నమస్కారం ప్రజలారా, ఆంధ్ర తెలంగాణ అనే తేడాలు నాకు లేదు అని నిరూపించుకున్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. జనవరి 3వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో కరీంనగర్లో ఉన్న కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. అతనితో పాటు TTD chairman Shri BR Naidu గారు కూడా దర్శనం చేసుకోవడం విశేషం. ఇరువురు దర్శించుకున్న తర్వాత టీటీడీ అంటే తిరుపతి తిరుమల దేవస్థానం నుండి 35 కోట్ల రూపాయలు విరాళం కొండగట్టు దేవస్థానానికి పలు సంక్షేమ కార్యక్రమాలకు గాను ఇవ్వడం జరిగింది. ఇది పవన్ కళ్యాణ్ గారు అంటే. 13 సంవత్సరములుగా కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ చేయని పని పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారని రెండు రాష్ట్రాల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలారా, ఈ వీడియో మీకు నచ్చినుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.